ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది సర్వతోముఖాభివృద్ధికి నాంది పలకాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఒంగోలులోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో నిర్వహించిన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఉత్సవాలను రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు BN Vijayakumar, mayor Gangada Sujatha, joint collector R Gopalakrishna, AP Mala welfare cooperative finance corporation chairman doctor విజయకుమార్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ముందుగా వేద పురోహితులు మఠంపల్లి దక్షిణామూర్తి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, అధికారులకు పూర్ణకుంభ స్వాగతం పలికారు.
భవ శిలాధరం కురు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఉపచారక స్నానం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః. రాజంచ పట్టుకోండి, పట్టుకోండి. సంరాజంచ విరాజంచ భిచ్చేదయాంజనాగృహే లక్ష్మీధార్గశ్రయాముఖేనయా భాసకం సృజామసే. చుక్క నీళ్ళు చల్లయ నీరాజనాంతరం శుద్ధ ఆచమని. ఆహా, ఎవరు రండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఇదిగోండి, వేయండి. అయ్యా దేవుని దగ్గర వేయండి. అంతా ఒకసారి ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ పదే పదే పాపం పాప కర్మాహం పాపాత్మా పాప దేవ రక్ష రక్ష జనార్దన ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. అయ్యా కూర్చో.
ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభమైంది.
విశ్వాన్యతసావనానివార్భాగింద్రౌ ప్రతిమానానిధే భో శ్రేర్మే భజతో అలక్ష్మేర్మే నశ్యతో విష్ణుం భావై దేవాఛందాభిమాన్ లోకా నలభయమభ్యజయన్న మహామింద్రవజ్రబాహుష్ట. తర్వాత శుక్రమూఢమి నడుస్తుంది. విశ్వావసునామ సంవత్సర మార్గశిర శుద్ధ త్రయోదశిలో బుధవారం అనగా తేదీ 3/12/2025 నుండి మాఘ బహుళ అష్టమి సోమవారం అంటే 9/2/2026 వరకు శుక్రమూఢమి నడుస్తుంది. ఈ ముఠాల్లో కూడా శుభకార్యాలు ఎటువంటివి ఉండవు. ఇప్పుడు ఆదాయ ఫలాలు, కందాయ ఫలాలు. ప్రతి మనిషికి ఒక జాతకం ఉంటుంది. మనకి డేట్ ఆఫ్ బర్త్ టయాలు మన దగ్గర లేకపోయినా భగవంతుడి దగ్గర లిఖితై ఉంటుంది. నరజన్మ దుర్లభం అనింది వేదం. ఇందాక చెప్పినట్టుగా కవి ఎవరో ఒక ఆయన, నరజన్మ దుర్లభం, 84 లక్షల జన్మలు ఎత్తిన తర్వాత భగవంతుడు మనకి ఈ మానవ జన్మ అనుగ్రహిస్తాడు. ఇన్ని జన్మల్లో కూడా మనకి అవునా కాదా, చెయ్యొచ్చా చేయకూడదా, ఇది మంచా చెడా అనే గ్రహించే శక్తి మానవ జన్మకి మాత్రమే ఉంది.
ప్రభుత్వం తరఫున, నా తరఫున విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం సాంప్రదాయాల్ని, సంస్కృతుల్ని మర్చిపోకూడదనే ఉద్దేశంతో వాటిని కొనసాగించాలనే ఆకాంక్షతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తూ ఉంది. ఈ సంవత్సరానికి అధిపతి రాజుగా సూర్యుడు ఉండటం, అదేవిధంగా సకాలంలో అన్నీ కూడా రైతులు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా, వర్షాలు సక్రమంగా సరైన సీజన్లో వచ్చే విధంగా ఇవన్నీ కూడా గ్రహస్థితులు క్రోడీకరించి ఉండటం కూడా చాలా సంతోషం. ఈ సంవత్సరం మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి నాంది పలకాలని, తెలుగు ప్రజలు రాష్ట్రం పేదరికం ఉండకూడదనేటువంటి ఒక మహా సంకల్పంతో ముందుకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మామూలుగా మనం ఉగాది పండుగ అనేది ప్రతి ఒక్క తెలుగువారు భారతదేశంలోనే కాదు విదేశాల్లో ఉన్న తెలుగువారందరూ కూడా ఘనంగా జరుపుకునే పండుగ ఇది. ఈ విశ్వావసునామ ఉగాది పండుగ సందర్భంగా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ మేలు జరగాలని భగవంతుడు కూడా ప్రార్థిస్తూ, ఎందుకేమిటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వవలసిన వసతులు అనేది కల్పిస్తేనే భగవంతుడు అందరినీ కూడా కాపాడుతాడనే ఉద్దేశంతో వారు తలపెడుతున్న పెద్దలు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ప్రత్యేకంగా కూడా అభినందనలు కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా మన విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా మాగుంట కుటుంబం తరఫున ఉగాది శుభాకాంక్షలు మీకు అందరూ కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
ఈ సంవత్సరం జిల్లా మొత్తం సస్యశ్యామలంగా ఉంటూ వ్యవసాయం, ఆరోగ్యం, విద్య, వైద్యం మరి పారిశ్రామికంగా మరింత పురోభివృద్ధి చెందాలని దానికి ఈ జిల్లా ప్రభుత్వం వారు అట్లాగే జిల్లా యంత్రాంగం కూడా కృషి చేస్తుందని ఆశిస్తూ మరోసారి ఈ విశ్వావసు నామ శుభాకాంక్షలు, ఉగాది నామ శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ మరి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు పోవాలని, అంతేకాకుండా మా నగర ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మరి తులతోగాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా మా సంస్థ మీద ఉండాలని, ప్రజలందరికీ కూడా ప్రతిరోజు వాటర్ ఇవ్వాలనే యొక్క కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాం కాబట్టి, అలాగనే గ్రీనరీ డెవలప్మెంట్ గురించి మరి మా నగర కమిషనర్ కానివ్వండి, అలాగే మా యొక్క ఉద్యోగులు కానివ్వండి, మా కార్పొరేటర్, గౌరవ కార్పొరేటర్ కానివ్వండి, అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క సంవత్సరం ఖచ్చితంగా అన్ని రంగాలు కూడా ముందుకు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగువారి నూతన సంవత్సరంలో అందరికీ కూడా శుభాలు కలగాలని, మీరు ఆశిస్తున్నటువంటి, మీరు కోరుకుంటున్న మంచి మీ జీవితాల్లో ఈ నూతన సంవత్సరంలో చేకూరాలని చెప్పి ఆశిస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి మరియు సంక్షేమం రెండు కూడా మంచిగా అభివృద్ధి పదంలో నడిచి అందరికీ కూడా సుఖశాంతులు కలగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే రైతులు, విద్యార్థులు.
ఇప్పుడు బ్రహ్మశ్రీ వేదశ్రీ శ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి గారిని సత్కరిస్తున్నారు. తర్వాత అర్చకులు వారు నలుగురు కూడా వేదిక మీద. తదుపరి శ్రీ కొండ, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు పెద్దలు. మన జిల్లాలో కాకుండా
శతమిది శతం దే శతమిది శతం దీర్ఘమాయుతే శతమిది శతం
మన జిల్లాకే.
దీర్ఘమాయుః ఆయుః.